అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చినటువంటి స్త్రీతోటి ఈరోజు మీరు బయటకు వెళ్తారు. వారితో సినిమాకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఆ స్త్రీ వల్ల రోజు చివరిలో మీకు ధనలాభం కూడా జరుగుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. బాధ్యతలు పెరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. వ్యవస్థను కొనసాగిస్తారు. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం అవుతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశి వాళ్ళను ఎక్కువగా చూసినట్లయితే సంకేతాలను, పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉంటారు. తెలివితేటలను ప్రదర్శించడం సాధ్యమవుతుంది. స్టార్ లాగా ప్రవర్తిస్తారు. విధి యొక్క పరిస్థితి మీకు చాలా బాగా అర్థమవుతుంది. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ప్రారంభమైంది. దాంతోపాటు తల్లిదండ్రుల, గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం ద్వారా ఈరోజు మీకు ఒక క్లిష్ట పరిస్థితి నుండి సులభంగా బయటకు రాగలుగుతారు. ఈరోజు సృజనాత్మకంగా పనులు చేసే రోజుగా ఉంటుంది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా ఉండడం అనేది జరుగుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కూడా సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలు సాధిస్తారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే సమయం అనేది ఆసన్నమైన. అహమిక భావన పెరగటానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చకండి. ఈ రోజు రాశి నాయకత్వ సామర్థ్యం అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. మరి ఖర్చులను బట్టి కూడా ఈరోజు మీరు ధనం సంపాదించాలనేటటువంటి ఆలోచన ఇంకా ఎక్కువగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. అదృష్ట మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులు జరుగుతాయి. ఈ రోజు భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉంటేనే మంచిది. పనిచేసే విధానాన్ని మార్చడం వలన ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. రాశి వారిలో కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంత ప్రతిదీ కూడా జాగ్రత్తగా నిర్వహించాలి. తొందరపాటు వలన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగవుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేసే సమయం ఇది. గౌరవం మరింత పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో పూర్తి శ్రద్ధ పెట్టాలి. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు ఉంటాయి. ఇక ఈ రోజు రాశి వల్ల సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం ఉంటుంది. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి అయితే వస్తాయి. తెలియని వ్యక్తులను కలుస్తారు. ఈ రోజు రాశి వారి మనసుకు ఇబ్బందులన్నీ తొలగించబడడం కూడా జరుగుతుంది. పని పెరుగుతుంది, సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. సోమరితనం విడిచిపెట్టడం జరుగుతుంది. వృధా చేసిన చర్చలను నివారించండి. సంకోచం అనేది అధిగమించడం అనేది జరుగుతుంది. ఓపికగా అన్ని పనులు చేయాలి. ఆకర్షణీయమైనటువంటి ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలు సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులతో మంచి నిర్వహణను కూడా కొనసాగిస్తారు. బాధ్యతలు కూడా పెరుగుతాయి. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో ముందుకు నడుస్తారు. వ్యవస్థను కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. సంబంధాలను ఈరోజు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు రాశివారు మాత్రం తగిన చర్యల ద్వారా మేలైన ఫలితాలు కూడా అందుకుంటారు. మంచి విషయాలలో మంచి మేలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా స్త్రీలకు, మహిళలకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడడం కొరకు ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా మరి అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి పసుపు రంగు దుస్తువులు మరియు వస్తువులు దానం చేయాల్సి ఉంటుంది. దత్తాత్రేయుని పూజించటం వలన వారి యొక్క అన్ని సమస్యలు కూడా మరి తొలగించడం అనేది సాధ్యం అవుతుంది. కష్టతరమైనటువంటి పరిస్థితులను తొందరగా మీరు వాటి నుండి బయటకు వచ్చేటటువంటి సామర్థ్యాన్ని కూడా మరి కలిగి ఉంటారు. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రం మంచి స్పందనను కూడా కలిగి మరి మేలైనటువంటి ఫలితాలను కూడా అందుకుంటారు. తగినటువంటి విధాలుగా ఈరోజు శుభాలు అనేవి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా పురోగతి సాధించడానికి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. ఇంకా ఈరోజు ఈ రాశి వారికి భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి సమయం అనేది బాగా కలిసి వస్తుంది. ప్రభుత్వ ఒప్పందాలు చేసుకున్న వారికి కూడా లాభదాయకమైన పరిస్థితి అయితే ఉంటుంది. ఆదాయం అయితే గణనీయంగా పెరుగుతుంది. ఉద్యోగం చేసే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. సానుకూలత అయితే ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా కలుగుతాయి. సంతానం నుండి శుభవార్తలు అందుకుంటారు. వర్తక వ్యాపారాల్లో పురోగతి చోటు చేసుకోవడం సాధ్యమవుతుంది. మరి ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు లాభదాయకమైన పరిస్థితి ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగించబడతాయి. మరియు ఈ రోజు ఆకస్మికంగా ధనలాభాలు కలుగుతాయి. సంతాన లాభం కలుగుతున్న ఆరోగ్యం బాగుపడే లక్షణాలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కోరిక కూడా తొందరగా నెరవేరుతుంది. ఉద్యోగాలు చేసేవారు ఉన్నత స్థానాలకు వెళ్తారు. ఆస్తి సమస్యలు, వివాదాలు పరిష్కారం అవుతాయి. మరియు ఈ రోజు రాశివారు అనుకున్నటువంటి విధంగా మంచి ఫలితాలను కూడా సాధించడంలో సఫలీకృతం అవుతారు. ఇక ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా ఆకస్మికంగా ఆర్థిక లాభాలు పొందే అవకాశాలను శ్రమకు తగిన ఫలితం అందుకుంటారు. చేసినటువంటి పనికి మంచి ఫలితం అందుకోవడం వల్ల మనసు చాలా సంతోషంగా అయితే ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితాన్ని విద్యార్థులు విద్యార్థులు అందుకోబోతున్నారు. మంచిగా పరీక్షలు రాసి విద్యావంతులు అవుతారు. సమస్యలు అధిగమించి ముందుకు సాగే అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మద్దతు కూడా లభిస్తుంది. వృత్తి జీవితంలోనూ మరియు మంచిగా పురోగతి సాధించే అవకాశం కూడా ఉంది. ఇక గౌరవం కూడా మీకు పెరుగుతుంది. అన్ని విషయాల్లోనూ కూడా మీకు శుభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో కూడా శ్రమతో కూడినటువంటి ఫలితాలు అనేవి అందుకోవడం కూడా జరుగుతుంది. అందరినీ కలుపుకుపోవడం ద్వారానే మేలైన ఫలితాలు వస్తాయి. ఈ రోజు రాశివారికి మాత్రం ప్రణాళికాబద్ధంగా పనులను పూర్తి చేసేటటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాల్లో కూడా అనుకూలమైనటువంటి రోజుగా ఉంటుంది. మీ అధికార పరిధి పెరుగుతుంది. సంతానాభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. ఇక అవసరానికి తగిన సహాయం అందుకుంటారు. బంధుమిత్రుల సలహాలు సూచనలు పాటించకపోవడం వల్ల ఇబ్బందులు పడతారు. ప్రణాళిక లేకపోవడం వలన మరి ఈ రోజు అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. అలసట పెరుగుతుంది. శివారాధన కలిగి చేసినట్లయితే కనుక చాలా శుభాలు అనేవి కలుగుతాయి. ఈ రోజు ఉద్యోగ అవకాశాలు కూడా మంచిగా పెరిగే అవకాశాలు, వ్యక్తిగత జీవితంలోనూ మీకు మంచి జరిగే అవకాశం కూడా ఉంది. సంతాన అభివృద్ధికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానం లేని వారికి కూడా మరి సంతాన యోగం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. దీని కారణంగా ఈరోజు చాలా బాగా పురోగతి కూడా సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్ట సంపాదిస్తారు. ఊహించని ఆర్థిక లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఎప్పటి నుండి ఆగిపోయిన పనులు కూడా మీరు పూర్తి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రోజు రాశి వల్ల మరి ఎక్కువగా మహిళలకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గాలు అనేవి లభిస్తాయి. బుద్ధి బలంతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. మరి కుటుంబ అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహవంతంగా అయితే మరి ఉంటారు. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం తగిన చర్యల వల్ల మేలు పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా మెప్పును పొందగలుగుతారు. కుటుంబంలో కాస్త ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది. ఈ రోజు రాశి వారిలో మరి చూసినట్లయితే సంబంధ బాంధవ్యాలు పటిష్టం చేసుకోవడం అనేది చాలా మంచిది. మనోబలంతో ముందుకు సాగాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అవసరానికి తగిన సహాయం అందుకుంటారు. ఈ రోజు మన ఏ మధ్యమ ఫలితాలు కొన్ని కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అనవసరమైన విషయాల గురించి తరిచేరకుండా ఉంటేనే మంచిది. ఈ రోజు రాశి వాళ్ళను మాత్రం ఎక్కువగా ఉత్తమ ఫలితాలు సాధించే అవకాశాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. ఎవరైనా సరే మీకు ఈ రోజు శత్రువులు ఉన్నా సరే వారి నుండి ఈ రోజు శత్రువుల నుంచి హాని కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శత్రు నివారణ కొరకు మరి ఈ రోజు రాశి వారు మాత్రము మెడలో రెండు గర్రంకాయల దారాలను గుచ్చి ధరించుట కారణంగా శత్రువుల నుంచి ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా మేలైన ఫలితాలు అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక ఎక్కువగా ఉన్నటువంటి దోష నివారణ కొరకు రెండు ఒక్క బాదం ఆకును తీసుకొని దాని మీద మరి రావి చెట్టు పుల్లతోటి కందం లేదా సున్నంతో మరి చక్కగా ఆకు మీద పై భాగంలో శ్రీం కింద భాగంలో క్లీం అనే అక్షరం రాసి ఓంకారాన్ని రాసి మరి చూసినట్లయితే గనక మంచిగా ఆకును ప్రవహించేటటువంటి నీటిలో వేసినట్లయితే గనక ఆకు వలన ఆకు ప్రవహించే నీటిలో వేసిన తర్వాత అమ్మవారికి పూజలు సమర్పించినట్లయితే కనుక మంచి ఫలితాన్ని అయితే అందుకుంటారు, సఫలీకృతం కూడా అవుతారు. అనేక విధాలుగా కూడా లబ్ధిని అనేది పొందడం కూడా సాధ్యమవుతుంది. ఈరోజు రాశి అని తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి డబ్బును కూడా ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం చూసినట్లయితే గనక ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమించి చదువుల గురించి చింతిస్తూ ఉన్నారో వారు కూడా మంచి విజయాన్ని అనేది సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తగు విధాలుగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టడం అనేది చాలా అవసరం అవుతుంది. ఈరోజు మరి పెద్దల అనారోగ్య సమస్యల కారణంగా డబ్బును కూడా ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా డబ్బును మాత్రం ఖర్చు పెట్టకూడదు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. ఇతరులకు సూచనలు సలహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల నుండి బయటకు రావడం వల్ల ఈ రోజు రాశి వారికి మేలు కలుగుతుంది. మరియు ఈ రోజు మహాగణపతి మూలమంత్రం పదకొండు సార్లు జపించాలి. వినాయకునికి పూజలు సమర్పించటం వలన మంచి ఫలితాలు అనేవి అందుకోవడం జరుగుతుంది. మరియు ఈ రోజు రాశి వారి లక్కీ సంఖ్య నలభై ఏడు, లక్కీ కలర్ అయితే ఊదా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.